అమీనాబాద్ సర్పంచ్ నక్కా మణికంఠబాబు ఆధ్వర్యంలో సిద్ధం సభకు భారీగా తరలివెళ్లిన వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు. ఏలూరు జిల్లా దెందలూరు గ్రామం వద్ద రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ శ్రేణులను ఉత్తేజపరచడం కోసం ఈరోజు 3 గంటలకు ఏర్పాటు చేసిన సభకు కొత్తపల్లి మండలం నుంచి 12 బస్సులపై వేలాది మందితో పయనమైనట్లు అమీనాబాద్ సర్పంచ్ నక్కా మణికంఠబాబు మీడియాతో మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డిని రెండోసారి ముఖ్యమంత్రి చేయాలనే దృఢ సంకల్పంతో అందరూ ఉన్నారని అన్నారు. పిఠాపురం నుంచి వంగ గీతా విశ్వనాథ్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కారే సుధా శ్రీనివాసరావు, ఎంపీటీసీ నడిపల్లి నల్లబాబు, వైఎస్ఆర్సీపీ నాయకులు మాతా కుమార్, దడాల రాంబాబు, రాయుడు సత్యనారాయణ, దాకే సింహాచలం తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు ఈరోజు ఉప్పాడ కొత్తపల్లి మండలం నుంచి దాదాపు 12 బస్సుల్లో వేలాది మంది ఆ సభకి తరలి వెళ్ళడం జరుగుతుంది. దీనికి సహకరించిన వంగ గీతా విశ్వనాథ్ గారికి, అలాగే మన కొత్తపల్లి మండల నాయకులు రావు చిన్నారావు గారికి, అలాగే ఇతర పెద్దలకు అందరూ కూడా మా కార్యకర్తల తరఫున మీ అందరం కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇదే ఆరంభం. ఈ ఆరంభం యుద్ధానికి సిద్ధంగా మీ అందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చే వరకు కూడా, ఎలక్షన్ వరకు కూడా మేము పోరాటం చేసి ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసే వరకు కూడా మేము వెనకం చేయమని తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదం చేస్తున్న కార్యకర్తలందరికీ కూడా, సహకారం అందించిన పెండెం దొరబాబు గారికి కూడా మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.